Hi friends, response sheets రావటం జరిగింది. మరి ఇంతకుముందు అంచనాలు వేరుగా ఉన్నాయి, ఇప్పుడు అంచనాలు కొంచెం తారుమారయ్యే పరిస్థితి కూడా ఉందని కూడా అభ్యర్థుల్లో తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది కూడా ఈ యొక్క మైనస్లు కూడా కొంచెం అనుకున్న దానికంటే కూడా కొంతమందికి ఎక్కువగా పోవటం, కొంతమంది హోప్స్ లేనటువంటి వాళ్ళు మైనస్లు తగ్గి ప్లస్ మార్కులు రావటం ఇలా ఉంది. కీలో మరి ఏమైనా మార్పులు ఉన్నాయంటే దాదాపుగా ఒకటో రెండో తప్పితే పెద్ద మార్పులు ఏమి ఉండకపోవచ్చు. ఎందుకంటే అన్నీ కూడా పర్ఫెక్ట్గానే ఇచ్చారు ఈసారి. కాబట్టి ఇక ఈ రెస్పాన్స్ షీట్ వచ్చాక cutoff ఎంత ఉండొచ్చు అనేటువంటిది ఇప్పుడు మన వాళ్ళందరికీ కూడా ఉన్నటువంటి ఒక డౌటు. ఈ యొక్క రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత చాలామంది అభ్యర్థులు వాళ్ళ యొక్క మార్కులు చెప్పిన తర్వాత గమనించినట్లయితే cutoff ఎంత ఉండొచ్చు అనేటువంటిది ఒక ఐడియాకి వచ్చాం. ఇది ఒక చిన్న మా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే ఫ్రెండ్స్, ఇదే కరెక్ట్ అయితే కాదు, నాకు అనిపించినటువంటి వివరణ. ఇది అటు ఇటుగా కూడా చేంజ్ అవ్వచ్చు. 53 మార్కుల నుండి 55 మధ్య cutoff ఉండొచ్చు కామన్గా. ఇంకా రిజర్వేషన్స్ అట్లాంటివి కానీ క్రైటీరియా తీసుకుంటే దాదాపుగా 48, 49 ఆ రేంజ్లో కూడా రిజర్వేషన్స్ వారికి cutoff ఉండేదానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా 53 పైన వచ్చినటువంటి వాళ్ళు క్వాలిఫై అవ్వచ్చు అనేటువంటిది ఒక అంచనా. దాదాపుగా గమనించినట్లయితే ఎక్కువ మందికి 35, 45, ఎక్కువ ఒక 40% మెంబర్స్కి 50 మార్కుల పైన అయితే రావడం జరిగింది. ఒక 5%ని కనుక గమనిస్తే 70 మార్కుల పైన కూడా రావటం జరిగింది. ఒక 10% కనుక గమనించినట్లయితే 60, 65 మధ్యలో రావటం జరిగింది. దీని అంతని బట్టి మనం గమనించినట్లయితే ఈసారి cutoff అనేటువంటిది 53 నుంచి 55, 56 ఉండొచ్చు అనేటువంటిది ఒక అవగాహన కోసం మాత్రం. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కూడా మరి మార్క్స్ తెలుసుంటే ఈ యొక్క రెస్పాన్స్ షీట్ చూసుకొని ఉంటే ఒకసారి మీ మార్క్స్ కామెంట్లు కూడా కామెంట్ చేయండి. దాన్ని బట్టి మనకి cutoff ఎలా అనేటువంటిది కూడా తెలుస్తుంది. కీలో మీరు గెస్ చేసినటువంటి బిట్ ఏదైనా తప్పు అనిపిస్తే, గవర్నమెంట్ ఇచ్చినటువంటి కీకి మీకు తప్పుగానే అనిపిస్తే అది మీరు ఒకసారి ఏపీపీఎస్సికి కానీ ప్రమోట్ చేస్తే దాన్ని ఆన్సర్ను వాళ్ళు మార్చేదానికి అవకాశం ఉంటుంది. మనం కీ ఆన్సరు వాళ్ళకి ఫార్వర్డ్ చేసేటప్పుడు దానికి సంబంధించినటువంటి ఏదైనా గవర్నమెంట్ బుక్, అకాడమీ బుక్ కావచ్చు, లేదంటే టెక్స్ట్ బుక్స్ కావచ్చు, వాటిలో ఉండేటువంటి ఆ యొక్క ఆధార లైన్స్ని స్క్రీన్ షాట్ తీసి దాన్ని స్కాన్ చేసి పెట్టాల్సి ఉంటుంది. ఆ ప్రూఫ్ కూడా చూపించాల్సి ఉంటుంది, అది గమనించగలరు ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, మరి 54, 55 వస్తే ఖచ్చితంగా కూడా అయ్యేదానికి 90% ఛాన్సెస్ ఉన్నాయి, గమనించగలరు. మీ మార్క్స్ కూడా ఒకసారి అప్డేట్ చేసుకోండి, చేయండి. Thank you friends, all the best, good luck.